శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ, రేపే కదండి వినాయక చవితి. ఈ భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి చాలా శుభప్రదం, శ్రేష్టమైన పూజ. ఆ బ్రహ్మదేవుడే సృష్టి కార్యం మొదలుపెట్టేటప్పుడు కూడా ఆ వినాయకుణ్ణి ఆరాధించాకే ఆ బ్రహ్మకార్యాన్ని మొదలుపెట్టినట్లు ప్రతీతిగా మనకి తెలుస్తోంది పురాణ గాథలను బట్టి. మనం కూడా ఏ కార్యం మొదలు పెట్టాలన్నా మొదటగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తాం కదా. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి వినాయక చవితి రోజు, ఆయన పుట్టినరోజు, అలాంటి వినాయక చవితి రోజుని ఎవరు ఆరాధించడం మానేస్తారండి? అలాంటి వినాయక చవితిని మనం ఎన్ని పుష్పాలు నైవేద్యాలు ఉన్నా ఆ విఘ్నేశ్వరుడికి పత్రి పూజ అంటే చాలా శ్రేష్టం. మనం ఎప్పుడూ వినాయకుడికి తులసి దళాలతో పూజన చేయం కదా, కానీ ఈ వినాయక చవితి రోజు మాత్రం ఆ తులసి దళాలతో స్వామివారిని ఆరాధించవచ్చు. మనం ఆరాధించే ఇరవై ఒక్క పత్రుల పేర్లను మీకు తెలియజేస్తున్నాను. మీకు కుదిరిన పత్రులు అన్నీ సిద్ధం చేసుకుని ఈరోజు పూజించుకుంటారని ఆశిస్తున్నానండి. మొదటిగా మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దూర్వాస ఇష్టం గరీక, దుత్తరాపత్రం, ఉమ్మేతపత్రం, బదరీపత్రం, తులసీపత్రం, చోతపత్రం, కర్వీరపత్రం, గన్నేరు పత్రం, విష్ణుకాంత పత్రం, దాడిమీపత్రం, దైవదారు పత్రం, మరువక పత్రం అంటే మరువం, గండకీ పత్రం, శమీపత్రం అంటే జమ్మి ఆకు, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, ఆర్ఘ్యపత్రం, జిల్లేడు పత్రం. ఇలా పత్రులన్నీ మీకు దొరికినవి సిద్ధం చేసుకుని స్వామివారిని ఆరాధించుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.